హాయ్ అండి. ఈరోజు మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఓకే. అనగా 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 ఒక ఊళ్ళో ఒక పండు ముసలివాడు ఉండేవాడు. అతను పాపం వేసుకోవడానికి చొక్కా కూడా లేనంత పేదవాడనమాట. అతను ఏం చేస్తాడు, ప్రతిరోజు కూడా సిగ్నల్ దగ్గర కూర్చొని అడుక్కుంటూ కాలం గడుపుతూ ఉన్నాడనమాట. అలా సిగ్నల్ దగ్గర అట్లా అడుక్కుంటూ కాలం గడుపుతున్న సమయంలో ఒకరోజు అతనిని ఒక ధనికుడు చూస్తాడు. కారులో వస్తూ అతను ముసలివాడిని చూసి, అయ్యో పాపం, కనీసం చొక్కా కూడా లేకుండా స్వెటర్ కూడా లేకుండా ఈ చలిలో ఇబ్బంది పడుతున్నాడు కదా, అయ్యో పాపం అని ఆ ధనికుడు అనుకుంటాడు. అనుకొని సరే ఏదైనా తాతకు సాయం చేద్దామని మంచి మనస్సుతోటి తాతకి సాయం చేద్దామని అనుకుంటాడు. అనుకొని మా తాత దగ్గరికి వెళ్తాడు. మరి తాత తాత నువ్వు మా ఇంటికి రా, నీకు మంచి ఫుడ్ పెట్టిస్తాను, చక్కటి డ్రెస్ ఇస్తాను, స్వెటర్ ఇస్తాను, దాంతో నీకు చలి పోతుంది, పాప నువ్వు ఎలా బతుకుతున్నావు తాత ఈ చలికి, ఇబ్బంది పడుతున్నాలా నువ్వు, నువ్వు ఇంత ఇబ్బంది పడే నువ్వు ఇబ్బ ఇంత ఇబ్బంది పడద్దు తాత, మా ఇంటికి రా, నీకు చక్కని భోజనం పెట్టించి స్వెటర్ కూడా ఇస్తాను అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి అప్పుడు తాత అబ్బాయి ఎంతో సంతోషపడతాడు. సరే నాకు భోజనం పెట్టిస్తానంటున్నాడు, స్వెటర్ కూడా ఇస్తానంటున్నాడు కదా అని చెప్పి ఆ తాత అతనితో పాటు కారులో వెళ్తాడు. అలా వెళ్ళినాక ధనికుడు ఇల్లు వస్తుంది. ధనికుడు ఇల్లు రాగానే ధనికుడు ఏం చేస్తాడు, గేటు దగ్గర అతన్ని దింపి, తాత నువ్వు ఇక్కడ ఉండు, నేను లోపలికి పోయి స్వెటర్ తెచ్చిస్తాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు ముసలాయన ఏం చేస్తాడు, సరే అని చెప్పి ఆశగా ఆ గేట్ కాడ నిలబడతాడు. ఆ ధనికుడు వచ్చి స్వెటర్ ఇస్తాడనే ఉద్దేశంతో ఆ ధనికుడు లోపలికి వెళ్తాడు, స్వెటర్ తేయడానికి లోపలికి వెళ్తాడు. వెళ్ళగానే అక్కడ లోపల ఏదో సిచ్యువేషన్స్ బేసిక్స్, అతను ఏదో పరిస్థితుల వల్ల ఈ తాతని బయట నిలబెట్టిన అనే విషయం మర్చిపోతాడు. ఇక రాడు, గంటకు రాడు, రెండు గంటలకు రాడు, మూడు గంటలకు రాడు, ఎంతసేపటికి కూడా అతను రాడు. ఈ తాతేమో పాపం అతను స్వెటర్ తెస్తాడు కదా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాడు. అలా అలా ఎదురు చూస్తా ముసలాయన, అమ్మో నా ఇంత ఇంతకాలం ఇంత చలికున్నానా, అమ్మో నాకు మస్తు చలి పెడుతుంది ఈరోజు, నిజంగానే ఆయన అన్నట్టు నేను స్వెటర్ లేకపోతే ఇబ్బంది పడుతున్నాను అనమాట అని చెప్పేసి అతను అతను స్వెటర్ తెచ్చిస్తే బాగుండు, నాకు ఈ చలి తగ్గుద్ది అని చెప్పేసి అనుకుంటా ఉంటాడనమాట. అలా చలిలో అలాగే నిలబడి చూస్తూ ఉంటాడనమాట. ఈ ధనికుడు ఇంట్లోకి పోయాడు కదా, ఆయన ఇక రాడు అగరాడు, చక్కగా తింటాడు, పడుకుంటాడు, నిద్రపోతాడు. ఇకేముంది, ఈ తాత మాత్రం ఇలా ఎదురు చూస్తా ఎదురు చూస్తా ఎదురు చూస్తా గేటు ముందే ఉంటాడు. తీరా తెల్లారుతుంది. తెల్లారాక అతనికి గుర్తొస్తుంది, ఈ ధనికుడికి అతన్ని బయట నిలబెట్టిన విషయం గుర్తొస్తుంది. అయ్యో అతన్ని నిలబెట్టా కదా అని గబగబ గబగబ గబగబా ఉరికి ఉరికి పోయి ఆ ముసలి అతన్ని చూస్తాడు. చూసేసరికి పాపం అప్పటికి అతను చనిపోతాడు. అయ్యో అనవసరంగా నేను సాయం చేస్తానని చెప్పి తీసుకొచ్చాను, అనవసరంగా నేను సాయం చేయలేదు, చలికి అతను చనిపోయాడు అని చెప్పేసి అతను చాలా బాధపడతా ఉంటాడు. సో ఏంటంటే ఇన్ని సంవత్సరాలు అతను స్వెటర్ లేకుండా షర్ట్ లేకుండా రూపాయి రూపాయి అడుక్కుంటూ ఆ సిగ్నల్ దగ్గర ఎట్నో ఆయన కష్టం ఆయన పడుతూ చక్కగా బతికి బతికిండు ఇన్ని రోజులు. కానీ ఎప్పుడైతే ఈ ధనికుడు ఆశ పెట్టిండో, నీకు స్వెటర్ ఇస్తాను, ఫుడ్ పెడతాను, నువ్వు ఇబ్బంది పడకు, నువ్వు ఇన్ని రోజుల నుంచి ఎంత ఇబ్బంది పడుతున్నావు తాత, నువ్వు ఎట్లా బతుకుతున్నావు తాత అంటూ సింపతి చూపించాడు. అమ్మో నేను బతకలేను ఇక స్వెటర్ లేకపోతే అనే మైండ్ సెట్కి వచ్చేసిండు ముసలి తాత. రోజు ఉండే చలి కూడా అతనికి ఆ రోజు ఎక్కువ అనిపించేసింది. ఆ చలి భరించలేక అతను మనోధైర్యాన్ని కోల్పోయి చనిపోయాడు. దీన్ని బట్టి, ఈ కథని బట్టి మనకేం అర్థమవుతుందంటే, ఎవరికైనా సాయం చేస్తాను అని మాటిస్తే మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఆన్ the spot మనం చేయగలిగింది చేయాలి. రేపు చేస్తా, మాపు చేస్తా, రేపు రా మాపు రా అని అస్సలు అనద్దు. ఎందుకంటే మనం చేస్తామో లేదో మనకు తెలవనప్పుడు మనం అనవసరంగా మాట ఇయ్యద్దు. ఎందుకంటే వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకొని వాళ్ళు వాళ్ళ కష్టాలు వాళ్ళు తీర్చుకుంటారు. కానీ మనము రేపు వస్తాయేమో ఇస్తాలే, రేపు చేస్తాలే అంటూ అనవసరంగా వాగ్దానాలు చేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టద్దు. ఇదొకటి ఫస్ట్ వన్. ఎవరికైనా మనం చేయలేని సాయం చేస్తానని ఒప్పుకోవద్దు. అప్పుడు అప్పుడు ఇతను ఏం చేశాడు, అయ్యో నేను సాయం చేస్తానని బట్టే అతను వచ్చాడు, అందువల్లే అతను చనిపోయాడు అనే బాధ ఇతనికి ఉండిపోయింది. ముసలతను నేను ఇన్ని రోజులు బతికి, అతను ఇన్ని రోజులు బతికాడు అదే స్వెటర్ లేకుండా. కానీ ఎప్పుడైతే ఒకరికి ఎదురు చూశాడో, ఎదురు చూడటం మొదలుపెట్టాడో అప్పుడే అతను చనిపోయాడు. సో దాన్ని బట్టి ఎవరో ఏదో చేస్తారని ఎదురు చూడొద్దు. ఎవరి కష్టాలు వాళ్ళు తీర్చుకోవడానికి ప్రయత్నించాలి తప్ప ఎవరో ఏదో వస్తారని, ఏదో మన కష్టాలు తీరుస్తారని అస్సలు అనుకోవద్దు. మన కష్టాలు మనవే, మన ఇబ్బందులు మనవే. కాబట్టి ఎవరైనా సరే మనకు చా మనకి అవకాశం లేని సాయం చేస్తానని ఒప్పుకోవద్దు. ఎవరో వచ్చి సాయం చేస్తారని ఎదురు చూడొద్దు. ఈ కథలోని మోరల్. కథ నచ్చిందా ఫ్రెండ్స్?
బాగా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా తెలియజేయండి. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తారు. చుట్టాలు రాగానే బాగున్నావా వదిన అని అడుగుతారు. ఏది మామూలుగా జనరల్గా వచ్చే వచ్చిన చుట్టాలు ఏమిటి బాగున్నావా వదిన అని అడుగుతారు. అడగగానే మనం ఏం చెప్తాం? అమ్మో ఇక నా కష్టాలు చెప్పుకోవడానికి ఒక దారి దొరికింది, ఓ మనిషి దొరికిండు, అమ్మాయి చెప్పేద్దామని చెప్పేసి ఏ టు జెడ్ ఎప్పటి నుంచో చిన్ననాటి నుంచి వచ్చిన కష్టాల నుంచి ఇవాళ వరకు మనం పడే కష్టాలన్నీ ఇది వదినా, ఇట్లా వదినా, అట్లా వదినా, ఇట్లా వదినా అని మన బాధలన్నీ మనం చెప్పుకుంటాం. అయ్యా రామ, ఏదో బాగున్నావా వదినా అని అడిగినందుకు భలేగా నేను బుక్ అయిపోయినాని వాళ్ళు అనుకుంటారు. ఫస్ట్ నుంచి వచ్చిన కష్టాలన్నీ వింటుంది కదా ఆవిడ. మరి విన్నప్పుడు ఏదో ఒక విధంగా మనకు సింపతి చూపించాలి కదా. వదిన ఏమంటుంది? అయ్యో వదినా ఇన్ని కష్టాలు పడ్డావా వదినా, వామ్మో ఇన్ని కష్టాలు పడి నువ్వు కాబట్టి బతికిన వదినా, నేనైతే ఎప్పుడో చచ్చిపోతున్నా వదినా అని చెప్పేసి తాను ఏ విధంగా సింపతి ఎలా చెప్ చెప్పాలో తెలియక ఆ విధంగా మనకు సింపతి చూపిస్తుంది. ఓకే మా వదిన ఇట్లా అన్నది, నిజంగా నేను కాబట్టి బతుకుతున్నా అని చెప్పేసి ఆమె ఆమె సింపతికి ఈమె సాటిస్ఫై అయ్యి ఓకే అనుకుంటుంది, అంతటితో అయిపోతుంది. ఇక నైట్ పడుకున్నాక అమ్మో ఇన్ని రోగాలతో నేను కనుక బతికిన్నేమో, నేనే బతికిందంట, నేనే ఇట్లున్నానంట, నాకే ఇన్ని రోగాలంట, అది ఇదని మనం ఇక ఏం లేదు, ఎప్పటి రోగం అప్పుడు వస్తూనే ఉంటుంది, తగ్గిపోతూనే ఉంటుంది, అది మన ఒంటి మీద ఏమి ఉండదు. కానీ అన్ని విషయాలు వదిన వచ్చిందని ఒక్క దగ్గర పెట్టేశాం కదా, మరి వదిన కూడా సింపతి మనకు చూపించిపోయింది కదా. మరి ఇవన్నీ మన దగ్గర ఒక్కసారి మైండ్లో రౌండ్ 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 అయ్యేసరికి అమ్మో ఇన్ని కష్టాలు మనమే పడుతున్నామేమో, ప్రపంచంలో మనకే ఉన్నాయేమో ఈ కష్టాలు అన్నీ, ఈ రోగాలన్నీ మనకే ఉన్నాయేమోనని మనేది మనకు స్టార్ట్ అయిపోతుంది. ఏ రోగానికైనా మనేది, ఏ రోగానికైనా మందు ఉంది కానీ మనేదికి మాత్రం మందు లేదు ఫ్రెండ్స్. సో మీరు ఎవరో వస్తారని ఏదో చెప్పుకుందామని అస్సలు ఎదురు చూడొద్దు ఫ్రెండ్స్. ఒకప్పుడు చెప్పుకుంటే భారం తగ్గేది ఫ్రెండ్స్, కానీ ఇప్పుడు చెప్పుకుంటే భారం పెరుగుతుంది ఫ్రెండ్స్. అర్థం చేసుకోండి, హాయిగా ఉండండి. Bye. Like, share and subscribe.